Seethamma Andaalu రామయ్య గోత్రాలు రఘురామయ్య వైనాలు సీతమ్మ సూత్రాలు. Seethamma Andaalu రామయ్య గోత్రాలు రఘురామయ్య వైనాలు సీతమ్మ సూత్రాలు. ఏకమవ్వాలంటే ఎన్ని యాత్రాలు, ఏకమవ్వాలంటే ఎన్ని యాత్రాలు, ఏకమైన చోట వేదమంత్రాలు, ఏకమైన చోట వేదమంత్రాలు. Seethamma Andaalu రామయ్య గోత్రాలు రఘురామయ్య వైనాలు సీతమ్మ సూత్రాలు. హరివిల్లు మా ఇంతి ఆకాశబంతి సిరులున్నా చేయి శ్రీవారి చేయి. ఆ హరివిల్లు మా ఇంతి ఆకాశబంతి ఒంపులెన్నో పోయి రంపమేయంగా చినుకు చినుకుగారాలే చిత్రవర్ణాలు సొంపులన్నీ గుండె గంపకెత్తంగా సిగ్గులలోనే పుట్టేనమ్మ శిలకతాపాలు. తలుకులై రాలేను తరుణి అందాలు, తలుకులై రాలేను తరుణి అందాలు, ఉల్కలై మెరిసేను ఉలుకు ముత్యాలు. Seethamma Andaalu రామయ్య గోత్రాలు రఘురామయ్య వైనాలు సీతమ్మ సూత్రాలు. హై మువ్వాకు చీర పెడత మొగిలి రేకులు పెడత నన్ని పెళ్ళాడతావ కన్నె శిలక. అరే మువ్వాకు చీర పెడత మొగిలి రేకులు పెడత నన్ని పెళ్ళాడతావ కన్నె శిలక. శృంగార పెళ్లి కొడక ఇది బంగారు వన్నె శిలక. శృంగార పెళ్లి కొడక బంగారు వన్నె శిలక మొవ్వాకులిస్తే రాజు మోజు పడక. ఐ మొవ్వాకులిస్తే రాజు మోజు పడక. ఓయ్ రవ్వంటి చిన్నదాన నిప్పు రవ్వంటి చిన్నదాన ఏమిచ్చి తెచ్చుకొని దీపకనిక. రవ్వంటి చిన్నదా నిప్పు రవ్వంటి చిన్నదాన ఏమిచ్చి తెచ్చుకొని దీపకనిక. రాయంటి చిన్నవోడా మారాయుడోరి చిన్నవోడా, మనసిచ్చి పుచ్చుకోర మామ కొడక, మనసిచ్చి పుచ్చుకోర మామ కొడక, మనువాడు తాను గాని మను అలక. తాలే లల్లాలలాలలు తాలే లల్లాలలాలలు.
తాలే లల్లాలలాలలో తాలే లల్లాలలాలలో.